గ్రామంలోని చెరువు నుండి మట్టిని ఇటుక బట్టీలకు లారీల్లో అధిక లోడుతో తరలించడం వలన గ్రామంలోని సీసీ రోడ్లు మొత్తం ధ్వంసమైంది. అధిక స్పీడుతో లారీలు వెళ్లడం వలన ఇళ్లలో ఉండే ప్రజలు భయభ్రాంతులకు గురవుతున్నారు. చిన్న పిల్లలను బయటికి పంపాలంటే భయపడే పరిస్థితి ఏర్పడింది. గ్రామంలోని వ్యవసాయ భూములలో మట్టిని పోసుకోవాలంటే సవా లక్ష ఆంక్షలు పెడుతున్నారు. సారవంతమైన ఈ మట్టిని వ్యవసాయ భూములలో పోసుకున్నట్లయితే భూమి సారవంతమై పంట మంచిగా పండడానికి ఆస్కారం ఉంటుందని గ్రామస్తులు అంటున్నారు. కావున అధికారులు మా గ్రామ సంపదైన ఈ మట్టిని ఇటుక బట్టీల వారికి అమ్మకుండా చూడాలని రైతులు కోరుతున్నారు. అనంతరం గ్రామస్తులు మిట్టపల్లి శ్రీనివాస్ సిటీ న్యూస్ తో మాట్లాడారు.
గ్రామం నుండి ఇటుకబట్టిల వారు మరి మా పెద్దబోరు కల్పచెరువు నుంచి మట్టిని తీసుకుపోవడం జరుగుతున్నది. ఆ మట్టి వారు కలెక్టర్ నుంచి పర్మిషన్ తీసుకున్నామని మైనింగ్ వాళ్ళు ఇక్కడ వచ్చి చూస్తున్నారని చెప్పి చెప్తున్నారు. అయినప్పటికీ సిక్స్ టు సిక్స్ ఆ టైం కేటాయించినప్పటికీ ఆ వారు అనికే మించి కూడా అధిక లోడు తీసుకొని పోతున్నారు. మా ఊళ్ళో సిమెంట్ రోడ్లు అన్ని కూడా గతంలో తీసుకుపోయినప్పుడు వలిగాయి, అప్పుడు మరమ్మతులు కూడా చేయలేదు. ఇప్పుడు కూడా మళ్ళీ పర్మిషన్ ఇచ్చారు. మరి ఆ మొత్తం ఆ సీసీ రోడ్డు మొత్తం పలిగి మరి మట్టి రోడ్డు కన్నా అధ్వానం అయిపోయింది. చిన్న వర్షానికి కూడా మరి నడవలేని పరిస్థితికి వచ్చింది మా పెద్ద బొంగూరు గ్రామంలో. మరి మీ అధికారుల దృష్టికి తీసుకుపోయినా కూడా మేము పర్మిషన్ తీసుకున్నాము అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు. మాకేమైనా ఇటుకబట్టీల వాళ్ళు ఫ్రీగా ఇస్తున్నారా సార్? మరి మా ఉన్న సారవంతమైన మట్టిని తీసుకుపోయి మా మా భూములలో పోసుకుందామంటే మాకు అనుమతులు ఇస్తలేరు. కానీ మరి ఇటుకబట్టిల వరకు అది కమర్షియల్ అమ్ముకోడు, వాళ్ళు వేలకు వేలు అమ్ముకుంటున్నటువంటి ఇటుకబట్టిల వరకు మరి అనుమతులు ఇచ్చి మా గ్రామంలో ఉన్నటువంటి ఆ అధిక యూరియా వాడడం వల్ల కొన్ని సారం కోల్పోయినటువంటి భూములకు ఆ మట్టి పోసుకోవడం వల్ల సారం అన్న కుడుతుందని చెప్పేసి మేము అందరం ఆశపడుతున్నాం. మేము రైతులందరం పోసుకుందాం అని చెప్పి చెప్తున్నప్పటికీ కూడా గతంలో యాభై వేల క్యూసిక్ మీటర్లు తీసుకుపోయి ఉన్న మట్టిని అంతా తీసుకుపోయారు. మళ్ళీ పోసుకుందామనేసరికి మళ్ళీ కూడా ఈ మట్టిని కూడా వారికి పర్మిషన్ ఇచ్చారని తెలిసింది. ఇప్పుడు మీరు వాళ్ళు ఎన్ని చెప్పినా కూడా మాకు కలెక్టర్ అనుమతి ఉన్నది, మాకు ఎమ్మెల్యే సాబ్ అండదండలు ఉన్నాయని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు, తీసుకుపోతున్నారు. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరైనా మా గ్రామం పైన దృష్టి సారించండి. మరి ఇటువంటి ఈ సారం లేనటువంటి భూములకు ఈ మట్టి పోసుకొని సారవంతంగా జరుపుకుందామని చెప్పేసి మేము అనుకుంటున్నాం. మరి మా ప్రజల పైన, మా ప్రజల రైతుల పక్షాన మా భూములను కాపాడే విధంగా ఈ మట్టిని ఆపుదల చేసి ఈ మట్టిలో ఉన్నటువంటి సారాన్ని మా గ్రామంలో ఉన్న రైతు పంటలలో పోసుకున్నట్టు చూడాలని చెప్పి కోరుకుంటూ, మరి అధిక లోటుతో పోతున్నారు, అధిక స్పీడ్తో పోతున్నారు. మరి చిన్నపిల్లలు రోడ్డు మీద పోవాలన్నా కూడా ఇబ్బంది పడుతున్నారు. కాబట్టి మా ఊళ్ళోకి వెళ్ళి ఈ మట్టిని తీస్తున్నారు. కాబట్టి ఈ త్వరగా ఈ మట్టిని కంప్లీట్ చేసి ఆపాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం.
తెలంగాణ జా